గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మూడవ తారీఖున గురువారము ఆశ్వీజ శుక్ల పాడ్యమి శరన్నవరాత్రులు ఆరంభమవుతున్నాయి. అందరికీ ముందుగానే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా ఆరంభమవుతున్నాయండి. నవరాత్రులు, కలశ స్థాపన, పూజ ఆరాధన చేసే పద్ధతులు, అలాగే వైష్ణవ సాంప్రదాయంలో తిరువారాధన చేయాల్సిన పద్ధతి, ఈ విషయాల గురించి కాస్త తేలికగా అర్థమయ్యేలా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నవరాత్రులు పాడ్యం నుండి మనం ఆరంభం చేసుకుంటాం కాబట్టి ఇక ముందు రోజు అమావాస్య, మరి పూజా మందిరం అంతా శుభ్రం చేసుకోవచ్చా అంటే ఏ దోషం లేదు. నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. మనకి ఎప్పుడు కూడా ఉగాది పండుగ కూడా చైత్రశుద్ధ పాడ్యం నుండి ఆరంభమవుతుంది. ఆ రోజు మనం చక్కగా ఇంట్లో అఖండ దీపం ఉంచుకోవాలి, పూజించుకోవాలి. చేసుకోవాలనుకుంటే ముందు రోజే శుభ్రం చేసుకోవాలి. ముందు రోజు ఏమిటి అంటే అమావాస్య వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. అమావాస్య రోజు కూడా శుభ్రంగా మధ్యాహ్నం వేళ వరకు ఈ పితృదేవత నైవేద్యం పెట్టుకుని పితృదేవతలకు పెట్టేసి వాళ్ళని అక్కడికి సాగరం పేసి కాస్త సాయంత్రం వేళ కూడా శుభ్రం చేసేసుకోవచ్చు. ఇబ్బంది ఏమి లేదండి. అమావాస్య అయినా కూడా చక్కగా సాయంత్రం వేళ రాత్రి వరకు కూడా మీ ఓపికను బట్టి శుభ్రంగా పూజా మందిరము, ఫోటోలు, విగ్రహాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రం చేసేసుకొని చక్కగా సర్దుకొని పాడ్యమి రోజుకి శరన్నవరాత్రులు స్వాగతిస్తూ ఏర్పాట్లు చేసుకొని ఉంచుకోవచ్చు. అందులో దోషము తప్పు ఏమి లేదు. ప్రతిసారి నేను ఒక విషయం చెప్తూనే ఉంటా. ఎందుకు చెప్తానంటే కొందరు భయపెడతారు. ఏంటంటే అమావాస్య రోజున ఫోటోలు, దేవాలయము, అదే పూజా మందిరం శుభ్రం చేయడం వలన రకరకాలుగా అరిష్టాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది ఈ విధంగా. కానీ గుర్తుంచుకోవాలి, మీరు ఈ విధమైన భయము ఆందోళన పెట్టుకుని చేశారంటే నిజంగా సరిగ్గా అదే జరుగుతుందండి. కానీ పూజా మందిరం శుభ్రం చేయడం అనేది దైవ కార్యము. భగవంతుడి ఫోటోలు లేదా విగ్రహాలు, అక్కడున్న వస్తు సంచయం ఏదైతే ఉందో తను చక్క చక్కగా శుభ్రంగా తుడిచి కడిగి అక్కడ పెట్టి చేసుకుంటుంది స్వామికి సేవ లేదా అమ్మవారికి సేవ. ఈ విధమైన సేవా భావనతోటి, దాస్య భావనతోటి మనం చేసిన కైంకర్యం ఏదైతే ఉందో దానికి ఏ దోషం ఉండదు, పైగా పుణ్యం వస్తుంది. కాబట్టి అమావాస్య రోజు కూడా మీరు చక్కగా పూజ మందిరం అంతా కూడా తలతలా మెరిపించేసేసుకొని శరన్నవరాత్రులకి సిద్ధం చేసుకోవచ్చు. ఏ తప్పు లేదు, దోషం ఏమాత్రమూ లేదు. చాలా వీడియోస్లో కూడా ఇంతకుముందు చెప్పున్నాను. కాబట్టి భయపడటం, ఆందోళన పడటం మానేయండి. ఇహ శరన్నవరాత్రులకి అఖండ దీపం పెట్టుకోవాలి లేదా కలశం పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఎప్పుడు స్థాపించుకోవాలి అనుకుంటే ఈ పాడ్యమి రోజున ఉదయం స్థాపించుకోండి. ఉదయం అంటే మరీ వేకుజామున అంటే మీకు ఏ ఓపిక ఉంటే బ్రహ్మముహూర్తంలోనే స్థాపించుకోండి. ఓపిక ఉండదు, ఇంట్లో పిల్లలు వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మనకి నవరాత్రులు వచ్చాయి లేదా పండగలు వచ్చాయని ఇంట్లో వంట తప్పుతుందా, పిల్లలకు వాళ్ళు తప్పుతుందా, చేయాల్సిన బాధ్యతలు తప్పుతాయా? తప్పు. పైగా సెలవులు ఇస్తే మొత్తం ఇంట్లోనే పడి ఉంటారు, వాళ్ళకి చాకరీ చేయాలి, టైంకి అడిగిన మొత్తం వండి వాళ్ళకి అమర్చాలి, ఎన్నో బాధలు ఉంటాయి. కాబట్టి ఉదయం కాస్త చూసేసుకొని మీరు పది గంటల లోపల అలాగా కాస్త పూజ చేసుకొని ఒక కలశము, ఒక అఖండ దీపము స్థాపించుకోవచ్చు. కలశంలో చక్కగా రాగి కలశము లేదా వెండి కలశము, ఇత్తడి కలశము, ఏదైనా సరే స్టీల్వి ఇలాంటివి వాడకండి, మెటల్వి అలాంటివి వాడకండి. ఏదైనా సరే లోహంతో చేస్తుంది. సహజంగా రాయి కలశం వాడతారు, అది అందుబాటులో లేకుండా ఇత్తడి ఉంటే అదైనా పర్లేదు, వెండి ఉంటే అదైనా పర్వాలేదు. దానిలో మీరు చక్కగా నీరు నింపుకోండి. లేదు నీరు ఈ తొమ్మిది రోజులు ఇంత పాడైపోతుంది అనుకునే వాళ్ళు దానిలో నవధాన్యాలు కానీ బియ్యము కానీ నింపుకోవచ్చు, లేదా గోధుమలు ఉంటే గోధుమలు కూడా నింపుకోవచ్చు. ఏం లేదు, దాంట్లోకి నవధాన్యాల్లో కానీ నీళ్ళలో కానీ నింపుకొని దాంట్లో అమ్మవారు ఉన్నట్లు ఆవాహన భావన చేసుకోవడమే. నీళ్లు తొమ్మిది రోజులు పెట్టేస్తే పాసిపోతాయి అనుకోండి, చక్కగా బియ్యం నింపండి ఆ కలశంలో, లేదా గోధుమలు నింపుకోండి. దానిపైన కొబ్బరికాయ ఉంచండి, దానిపైన ఒక రవికల ముక్క ఉంచండి, ఆ చుట్టూ వేపాకు ఇవి ఉంటాయి కదా, ఈ మామిడాకులు మామిడి చికులు పెట్టండి. ఆ మామిడి చికుళ్ళు కొంచెము వాడిపోతాయి ఎండిపోతాయి అనుకున్నప్పుడు మామిడి చికుళ్ళ వరకు మార్చుకోండి. కలశం ఏమి కదపము, దాని మీద కొంచెం టెంకాయలా కదిలించేసేసి మామిడి చికులు మార్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. దానిపైన ఫేస్ మాస్కులు రూపులు అవి పెట్టేసి అలంకరించుకుంటున్నారు, అది వాళ్ళ ఇష్టము. అదైతే శాస్త్రంలో లేదు, అలా అలంకరించాల్సిన అవసరం లేదు. ఓపిక ఉన్న వాళ్ళు మీ ఇష్టం ఎంతైనా చేసుకోండి, ఓపిక లేని వాళ్ళు కేవలము కలశం ఉంచుకోండి. అలాగే ఒక అఖండ దీపం చక్కగా పూజా మందిరంలో స్థాపించుకోవచ్చు. కాస్త పొడుగ్గా ఉన్న వత్తు ఒకటి చేసుకొని వేసుకొని నూనె మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా మధ్యస్థంగా సగం వరకు నూనె నింపి మధ్య మధ్యలో చూసుకొని ఆ కొడిగట్టిన దీపాన్ని కొంచెం కదిలించుకుంటూ ఆ అఖండం వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఏ కారణం చేతనా రాత్రి వేళ నిద్రపోతూ ఉన్నప్పుడు లేదా ఉదయమైనా సరే గాలి వీచి ఏ కారణానికి అఖండం కొండెక్కినా చూసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి మరలా వత్తి నలిపి తైలం పూసి వెలిగించుకోవచ్చండి. అఖండం అంటే అసలు కొండెక్కకుండా ఉంచాలని కాదు, మనం ఎంత ఉంచుదామని ప్రయత్నిస్తున్నా రాత్రి నిద్రపోతున్నప్పుడు ఏ అర్ధరాత్రి వేళ కొండెక్కుతుంది, లేదనుకుంటే గాలి వీచినప్పుడు ఏదో కారణాలు ఉంటాయి. మనము చూసాము అంటే చూసిన వెంటనే వెలిగించే పక్షాన అలా చేసాము అంటే మనం అఖండం పెట్టినట్టే లెక్క. దేనికి భయపడి ఆందోళన పడాల్సిన పని లేదు. అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో, చిన్న విగ్రహం ఏదైనా ఉంటే ఈ తొమ్మిది రోజులు కూడా అభిషేకం చేసుకోవచ్చు. నీళ్లతో చేసుకోవచ్చు, పాలతో చేసుకోవచ్చు, పంచామృతాలతో చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీ ఓపిక. ఏదైనా సరే మనం ఎక్కువగా ఇళ్లలో మహిళలే చేస్తూ ఉంటాం కాబట్టి ప్రేమతోటి శ్రద్ధతోటి మనకు కుదిరినప్పుడల్లా మన ఓపిక కొద్దీ ఎంతో కొంత సేవ సాయించుకోవచ్చండి. ఇదంతా ఇది ఇలాగే శాస్త్రోక్తంగా చేసి పడేయాల్సిందే అన్న నియమము మహిళలకు లేదు. ఎందుకంటే మనకుండే పనులకి మనము చేసే చాకిరీకి ఇంకా కాస్త శ్రద్ధ పెట్టి చేస్తున్నదే గొప్ప విషయం. మరలా మహిళలు చేసేటప్పుడు శాస్త్రోక్తంగా ఏటో చెడ్డో ఉదాహరణ తర్వాత ఒకటి ఈ మంత్రం చదివి ఆచరణ చేసి ఇదిగో ఇలాంటివి మహిళలకు ఉండవు. మహిళలకి చెప్పబడింది ఏమిటి? స్త్రీ శూద్రాదులకు చెప్పబడినది ప్రేమ, భక్తి, భక్తియుక్తమైన ప్రేమతోటి ఆరాధన చేసుకోవడమే. కాబట్టి ఓ ఆరాట పడిపోయి ఈ పండితులు దేవాలయాలు ఎలా చేస్తారో అలాగే చేసేయాలి అని ఆరాటం అక్కర్లేదు. అలా చేయలేక ఏదైనా పొరపాట్లు దగ్గర దొర్లితే బాధ అక్కర్లేదు, గుర్తుంచుకోండి. ప్రతిరోజు చక్కగా మీకు ఓపిక ఉంటే ఏ కిచడీ కానివ్వండి, లేదంటే పొంగల్ కానివ్వండి, పాయసం కానివ్వండి, చక్కెర పొంగల్ ఏదో ఒకటి, పాలన్నం కానివ్వండి, దద్దోజనం కానివ్వండి, పులిహోర కానివ్వండి, గారెలు ఏదో ఒకటి, ఏది వండితే అది నైవేద్యం పెట్టుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, గారెలు చేసేటప్పుడు చాలామంది దాంట్లో ఉల్లిపాయలు వేయడం అలవాటు మీద ఉల్లిపాయలు మిరపకాయలు వేసేస్తున్నారు. దేవుడికి నివేదన చేసే గారెల్లో ఉల్లిపాయలు మిరపకాయ ముక్కలు వేయకూడదు. నాలుగు గారెలకి గారెల పిండి తీసి పక్కన పెట్టి అవి అలాగే వేసేసి అవి దేవుడికి నైవేద్యం పెట్టి మిగతా వాటిలో కావాలంటే ఉల్లిపాయలు కలిపేసుకోండి. ఉల్లి వెల్లుల్లి నైవేద్యంలో నిషేధము. కొన్ని తంత్ర పూజల్లో ఉల్లిపాయలు మాంసం అది వాడతారు, కానీ మనం ఇంట్లో చేసేది శుద్ధ సాత్వికమైన పూజ కాబట్టి ఉల్లిపాయలు లేకుండా మామూలు గారెలు చేసేసి నివేదన పెట్టండి. మీరు తినే గారెల్లో కావాలంటే కలుపుకోండి. అలాగే మీకు వచ్చినంతలో చక్కగా అమ్మవారి పాటలు, చిన్న చిన్న స్తోత్రాలు ఉంటాయి. అన్నపూర్ణాష్టకము, దుర్గాష్టకము, భ్రమరాంబికాష్టకము, గౌరీ స్తోత్రం, పార్వతీదేవి స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం, అష్టోత్తరము, ఇలాంటివన్నీ కూడా ఏ నియమాలు అవసరం లేదు, మహిళలందరూ చేసుకోవచ్చు. కొంచెము ఈ ఖడ్గమాలలు, సప్తశతులు ఇలాంటివి మాత్రము కొంచెం దానికి దీక్షా నియమాలు కావాలంటున్నారు. ఇంతకుముందు కూడా ఉపాసకులు చెప్పారు ఆ విషయము. మరలా వాటి గురించి ఉపాసకులతోటి మాట్లాడేటప్పుడు కనుక్కుంటాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. తెలియని వాటి జోలికి ఏదో ఫలితాలు వస్తాయని పోవడం మానేయండి. మనకి తెలియని ప్రతి విషయము గబగబా చేయాలని ఆత్రం అక్కర్లేదు. నీకు తెలిసిందే ఉన్నంతలోనే సౌలభ్యంగా ఉన్నదే శ్రద్ధాభక్తులతోటి చేయడం కావాలండి. ఏదో పెద్దది చేసేస్తే అమ్మవారు పెద్దది ఇచ్చేస్తుంది అనే ఆశ అపోహ వదిలేయండి. పొద్దున పూట పూజ లేట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఏం పర్లేదు, కాస్తంత పలహారము టీ అవి తీసేసుకొని చేయండి. ఎందుకంటే మన ఆడాళ్ళ బాధలు ఆడాలకే తెలుస్తాయి. పొద్దున లేసి పిల్లలకి చేసి వండి, ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు నాలాగా ఇంట్లో అందరికీ చేసి, ఆ తర్వాత అప్పటికే తొమ్మిది అయిపోయి పది అయిపోయి అప్పటికి ఇంకా ఏమీ తినకుండా ఖాళీ కడుపు మార్చుకుంటూ అలా చేయక్కర్లేదు. మనం అలాగా కళ్ళు తిరుగుతూ తిండి మానేసి ఆపసోపాలు పడుతూ ఉంటే మనలో అంతర్లీనంగా ఉన్న పరమాత్ముడే బాధపడతాడు, గుర్తుపెట్టుకోండి. భగవద్గీతలో ఆ విషయం ఉంటుంది కూడా, నేను ఎన్నోసార్లు చెప్పాను. చక్కగా అంతా కష్టపడుతూ పనిచేసే వాళ్ళు, బిజీగా ఉండేవాళ్ళు ఎంతో కొంత అల్పాహారం తీసుకోండి, ఏం పర్వాలేదు, అమ్మవారు ఏమి అన్నది. ఎందుకంటే ఆవిడ కూడా ఆడదే, మన ఆడవాళ్ళ సమస్యలు బాగా అమ్మవారికే తెలుస్తాయి. కాబట్టి కాస్త నిదానంగానే చేసుకోండి. లేదా పగలు అసలు కుదరని వాళ్ళు ఏం చేస్తారంటే పగలు కేవలం దీపం పెట్టుకోండి, కాస్త సాయంత్రం వేళ కుదురుతుంది కదా, సాయంత్రం కాసేపు కూర్చొని సన్నిధానంలో ఏదన్నా రెండు పాటలు పాడుకోవడమో స్తోత్రం పాడుకోవడమో చేసుకోండి. సహజంగా ఈ అమ్మవారి పూజలన్నీ కూడా సంధ్యా సమయంలోనే చేస్తారు. నవరాత్రులు అంటే కూడా అంతే, రాత్రిపూటే కోలాటాలు, దాండియాలు, బతుకమ్మలు ప్రతిదీ కూడా అమ్మవారి కాన్సెప్ట్ అంటేనే సంధ్యా వేళలో ఉంటుంది, సాయంత్రం వేళలో ఉంటుంది. కాబట్టి ఉదయం హడావిడిగా చేసుకోగలిగినా చేసుకోలేకపోయినా సంధ్యా సమయంలో మాత్రం చేసుకోండి. సాయంత్రం కాస్త ఫ్రీగా ఉంటారు కదా. కుదిరితే నవరాత్రుల్లో మాంసాహారం అనటం మానేయండి. ఒకవేళ కుదరదు, ఇంట్లో భర్త గారు వారు ఒప్పుకోకపోతే ఏం చేస్తాము, కుదరకపోతే వాళ్ళ కోసం చేసేసి, కుదిరిన వాళ్ళు కాస్త ఈ నవరాత్రులు అన్నాలు కూడా శాకాహారం తీసుకుంటే మంచిది, ఆరోగ్యపరంగాను మంచిదే. మనము ఒక నియమం పెట్టుకొని ఉన్నాం కాబట్టి నియమం పాటించామని ఒక సంతృప్తి మనకు కలుగుతుంది. కుదిరిన వారు చక్కగా అమ్మవారికి దేవాలయాల్లో అలంకారాలు అవన్నీ చేస్తారు కాబట్టి చక్కగా వెళ్ళి దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని రావచ్చు. అలాగే వైష్ణవ సాంప్రదాయం పాటించే వాళ్ళు ఉన్నారంటే మనకి ఈ దసరా వరకు కూడా శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు సాయంత్రము స్వామిని ఉదయము సాయంత్రం వెళ్ళి కూడా రకరకాల వాహనాల్లో ఉత్సవాలు నిర్వహిస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో స్వామికి మంగళహారతులు ఇచ్చుకోవాలి. అలాగే నవరాత్రుల అన్నాలు కూడా లక్ష్మీ అష్టోత్తరము ప్రతిరోజు అనుసంధానం చేసుకోవాలి. ఎలాగో విష్ణు సహస్రం చేయడానికి ముందు లక్ష్మీ అష్టోత్తరం అనుసంధానం చేసుకొని చేసుకుంటాం. అలాగే వేదాంత దేశి గారు, పరాశర భట్టర్ వారు వీరు అనుగ్రహించిన ఈ శ్రీ స్తోత్రాలు ఏవైతే ఉన్నాయో లక్ష్మీ స్తోత్రాలు, వాటిని కూడా కుదిరినప్పుడు అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. భగవతి శ్రీ మహాలక్ష్మీదేవి జగన్మాత, పైగా మనకు ఆచార్యురాలు. ద్వయమంత్రము వైకుంఠంలో నుండి శ్రీమన్నారాయణుడి నుండి ఆమె పొంది దానిని విశ్వక్సేనుల వారికి అనుగ్రహిస్తే విశ్వక్సేనుల వారు నమ్మాళ్వారుల వారే వచ్చి మనందరికి కూడా అనుగ్రహం చేశారు. ఆ విధంగా వైకుంఠంలో నుండి శ్రీ భగవతి మహాలక్ష్మీదేవి నుండే ద్వయమంత్రం వచ్చింది. ద్వయమంత్రం మోక్షాన్ని ప్రసాదించేది కాబట్టి మహాలక్ష్మీదేవి జగన్మాత మరియు మనకి ఆచార్యురాలు. కాబట్టి ఈ నవరాత్రుల నాళ్ళు ఖచ్చితంగా మహాలక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి, తులసి పూజ చేయాలి. అలాగే స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఉదయం వాహనము సాయంత్రం వాహనము వేళ ఖచ్చితంగా ఇంట్లో పెరుమాళ్ళకి ఆరతి ఇవ్వాలి, స్వామికి మంగళం పాడాలి. ఇంతవరకు ఖచ్చితంగా వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు అనుసంధానం చేసుకోవాలి. ఇతర విష్ణు భక్తులు కూడా బ్రహ్మోత్సవాల నాళ్ళు స్వామికి ఉదయం వాహనము సాయంత్రం వాహనము సేవ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ సమయానికి ఇంట్లో ఉన్న స్వామి ఫోటో లేదా విగ్రహం ఏమున్నా కూడా స్వామికి మంగళహారతి ఇవ్వాలి, తులసి పత్రము పుష్పము సమర్పించాలి, స్వామికి నమస్కారం చేసుకోవాలి. కుదిరిన వారు లక్ష్మీనారాయణ సన్నిధానంలో అఖండం ఉంచాలి. కుదరకపోతే నిత్య తిరువారాధన సరే చేసుకొని ఉదయం వేళ సాయంత్రం వేళ స్వామికి వాహన సమయంలో ఆరతిచ్చి మంగళం పాడాలి. ఈ విధంగా అందరూ వారి వారి యథాశక్తి చక్కగా శరన్నవరాత్రులు చేసుకుందాం. మనలో మనకి రకరకాల సిద్ధాంతాలు సాంప్రదాయాలు ఉన్నా కూడా అవన్నీ మన యథాశక్తి మన ఇంట్లో పని చేసుకుందాము. బయట మాత్రం మనమందరము హిందువులము, మనమందరము బంధువులము, చక్కగా అందరము కలిసిమెలిసి ఉండాలి. భగవత్ కృపకు పాత్రుల వారిని కోరుకుంటూ అందరికీ ముందుగానే ఇంకోసారి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.